Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళటి మన వ్లాగ్ వచ్చేసి పొద్దున్నుంచి ఎడతెరుపుగా ఒకటే వర్షం పడుతూ ఉందండి బయట. ఇంట్లో ఉండే వాళ్ళకేమో వేడివేడిగా కారం కారంగా ఏమైనా తినాలనిపిస్తుందంట. అయితే ఏదైనా ప్రిపేర్ చేసి పెడదామని అయితే ఈ వ్లాగ్ని మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో షూట్ చేస్తున్నానండి. హెల్తీగా ఎలా ఫుడ్ని ప్రిపేర్ చేసి మా ఫ్యామిలీకి నేను పెడతాననేది ఈ వీడియోలోని ఇంకా నెక్స్ట్ వీడియోస్లోని కూడా మీతో షేర్ చేసుకుంటాను. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ అయితే చేయండి. అలాగే ఇంకెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన స్నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఎవరికైనా మన ఛానల్ యూజ్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయడం మర్చిపోవద్దండి. ఇంకెందుకు లేట్ చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేసేద్దాం రండి. నేను పెసరట్లు వేద్దాం అనుకుంటున్నానండి హెల్దీ వేలో. పెసరపప్పు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి తెచ్చాను ఈ పప్పుని. పెసలో అయితే సిక్స్ అవర్స్ పడుతుందండి సోక్ చేసుకోవడానికి. పెసరపప్పు కనుక ఫోర్ అవర్స్ టైం పట్టుద్ది సోక్ అవ్వడానికి, ఎర్లీగా సోక్ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి పావు కేజీ పప్పుని నేను నానబెట్టుకుంటున్నాను. పావు కేజీ పెసరపప్పులోకి వంద గ్రాముల బియ్యం అయితే సరిపోతాయండి. వాటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టేసుకోవాలి. ఈ పప్పులో బియ్యం కలుపుకోవడం వల్ల పెసరట్లు చాలా క్రిస్పీగా వస్తాయి, క్రంచీగా ఉండి టేస్ట్ చాలా బాగుంటాయండి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగే కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత మంచినీళ్ళు పోసి ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలండి. లంచ్ చేసిన తర్వాత నానబెట్టుకుంటే ఈవినింగ్కి మనకి రెడీ అయిపోద్ది అనమాట, నానిపోతుంది బాగా. నాలుగు గంటల తర్వాత చూస్తే పెసరపప్పు ఇలా చక్కగా నానిపోయిందండి. దీన్ని ఇంకా కడగాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే మూడు సార్లు శుభ్రంగా కడిగి మంచినీళ్ళు పోసి నానబెట్టుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి మనం నానబెట్టుకున్న పెసరపప్పు బియ్యాన్ని వేసుకోవాలి. దానిలోకి మనకి స్పైసీని బట్టి ఒక నాలుగు పచ్చిమిర్చి నేను వేసుకుంటున్నాను. అలాగే ఒక వన్ ఇంచు అల్లాన్ని శుభ్రంగా కడిగి తొక్క తీసి ముక్కలు కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను. రుచికి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని క్యాప్ పెట్టి నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీలో వాటర్ ఏమీ పోసుకోకుండా స్మూత్ పేస్ట్ లాగా రుబ్బుకోవాలండి. పెసరట్లకి దోశ బ్యాటర్ ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న బాండీ పెట్టి అందులో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. దానిలోకి నాలుగు పచ్చిమిర్చి శుభ్రంగా కడిగి ఘాట్లు పెట్టి వేసుకుంటున్నానండి. అలాగే ఒక వన్ ఇంచు అల్లాన్ని శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసి వేసుకుంటున్నాను. వేసుకొని వీటిని ఒకసారి కొంచెం దోరగా ఒక్క నిమిషం ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన వాటిలోకి వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసి ఒకసారి అలా కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత పావు కేజీ వేరుశనగ పల్లీలు వేసుకుంటున్నానండి. వేసుకొని స్పూన్తో సన్నని మంట మీద దోరగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. మన పెరట్లోంచి తీసుకొచ్చిన కరివేపాకుని కొంచెం వేసుకుంటానండి. కరివేపాకు అంటే నాకు చాలా ఇష్టం, మన హెల్త్కి కూడా చాలా మంచిది. వేసుకొని ఇలా దోరగా ఫ్రై అయ్యేంతవరకు సన్నని మంట మీద ఫ్రై చేసుకొని వేరుశనగల్లోంచి పగుళ్ళు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండు వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి. అలాగే మూడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి పక్కన పెట్టి చల్లారనిచ్చుకుందాం. అది చల్లారేలోగా దేవుడి సామాన్లు తోముకోవడానికి, పూజకి దేవుడి సామాన్లు తోముకోవడానికి మ్యాజిక్ వాటర్ని ప్రిపేర్ చేసుకున్నానండి. చూడండి, ఇలా అయితే ఎంత క్విక్గా మనకి దేవుడి సామాన్లు క్లీన్ అయిపోతాయో. దేవుడి సామాన్లు తోమేసిన తర్వాత దోశ బ్యాటర్ని ఒకసారి ఇలా నీట్గా కలుపుకుంటున్నానండి గరిటె పెట్టి. ఇలా కలుపుకోవడం వల్ల స్పైసెస్ అన్నీ బాగా కలిసి దోశలు చాలా టేస్టీగా ఉంటాయండి. దోశల్లో వేసుకోవడానికి ఒక ఆనియన్, అలాగే ఒక క్యారెట్, రెండు పచ్చిమిర్చిని సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. కొంచెం జీలకర్రను కూడా పక్కన పెట్టుకున్నాను దోశ పైన స్ప్రింకిల్ చేసుకోవడానికి. స్టవ్ ఆన్ చేసి దోశల పెనం పెట్టుకొని, తక్కువ ఆయిల్తో ఎక్కువ వంట అంటారు కదండి, అలా చాలా తక్కువ ఆయిల్తో ఈరోజు మనం దోశలు వేసుకుంటున్నాను. ఈరోజే కాదు, ప్రతిరోజు నేను దోశలకి ఈ బ్రష్నే యూస్ చేస్తానండి. ఈ బ్రష్తో వేసుకుంటే చాలా తక్కువ ఆయిల్తో చాలా ఎక్కువ దోశలు వేసుకోవచ్చు అన్నమాట. రెండు గరిటెల దోశ బ్యాటర్ని వేసుకొని రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. మనం పల్చగా రౌండ్గా స్ప్రెడ్ చేసుకుంటే దోశలు చాలా క్రిస్పీగా బాగుంటాయి. ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వీటిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ ముక్కలు వేసుకోవాలి. అలాగే తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము, కొంచెం పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలి. కొంచెం జీలకర్రను కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకొని దోరగా వేగిన తర్వాత రోల్ చేసుకుంటే పెసరట్టు రెడీ అయిపోతుందండి. పిల్లలు ఇలా అన్నీ వేసింది తినరు కదండి, క్యారెట్ తురుము అన్నీ వేసినవి ఇష్టంగా తినరు. అందుకని చెప్పేసి వాళ్ళకి ప్లెయిన్గా వేస్తున్నానండి పెసరట్టు. ఈ పెసరట్టులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి, చాలా మంచిది హెల్త్కి. ఇలా పెసరట్లని ఇలా రోల్ చేసి పెట్టేసుకున్నాను. పిల్లలకి ఇచ్చి ఎలా ఉందో టేస్ట్ తెలుసుకుందాం రండి. మా బాబు అయితే టేస్ట్ చేసి చూస్తున్నాడండి, ఎలా ఉందో చెప్పు అంటున్నాను. చాలా బాగుంది మమ్మీ అంటున్నాడు. Super super super.